అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
ఇప్పుడు చెప్పు, ఏం చేయాలి? ఈ మొత్తం యాగాన్ని ఎలా పూర్తి చేయాలి?
ఇదే మొదటి దశ. ఇది అగ్నిదేవునికి సంబంధించింది. నీ ఆత్మని అగ్నితో మమైకం చేసే దశ. మొత్తం రాస్తుంది కానీ చివర్లో ఈ అక్షరాలు అర్థం కావట్లేదురా.
ఇప్పుడు చేసేదాని గురించి చెప్పరా, మిగతాది పని అయితే చూద్దాం.
ఈ వెలగని కాగడాన్ని ఆగ్నేయ దిశలో ఉంచి అందులో ఈ నల్ల పసుపు వేసి ఇందులో ఉన్న మంత్రాన్ని జపిస్తే యాగం పూర్తయ్యే లోపల ఈ కాగడ వెలుగుతుందంట.
<laughs> వినడానికి సిల్లీగా లేదు.
అంతే, మానవ నైజం. జరగలేదనుకో మూడో నమ్మకం అంటాం. అదే నిజంగా జరిగిందనుకో మ్యాజిక్ ట్రిక్స్ అని కొట్టిపడేస్తాం. ఇందులో ఉండే కెమికల్ రియాక్షన్ వల్ల అలా జరిగింది ఇలా జరిగిందని చాలామంది మేధావులు మేధావితనంగా చెప్తూ ఉంటారు. అక్కడ ఒక లాజిక్ మిస్ అయ్యారు. ఆ కెమికల్ అక్కడికి ఎలా వచ్చింది, దాన్ని ఎవరు సృష్టించారు, ఆ విధంగానే ప్రవర్తించాలని ఎవరు నిర్ణయించారు అంటే దాన్ని బట్టి ఏదో ఒక శక్తి ఉన్నట్టే కదా.
మహానుభావ, అర్థమైంది, ఇక చాలు. చదువంటే బోరు కొట్టి రీసెర్చ్ పేరుతో ఇండియాకు వచ్చి ఏదో హ్యాపీగా ఉందాం అనుకుంటే ఈ రూమ్లో నువ్వు, ఆ కళలో అది నాకు రకరకాల సబ్జెక్టులు నేర్పిస్తున్నారు. అది చాలక బోనస్ కింద అప్పుడప్పుడు ఈ సుప్రభాతం మొదలుపెట్టావు. స్టార్ట్ చేయి.
వెలిగించు. ఇంతసేపు అయినా వెలగట్లేదేంట్రా?
ఇందాకేదో పెద్ద పెద్ద డైలాగులు వేసావు కదరా, ఇప్పుడేమంటావు? మీలాంటి జ్ఞాన సంపన్నులు అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు కూడా నమ్మాలి. ఇంకా ఎందుకు ఈ కాగడా తీసి పడాక? హలో అమ్మా.
బాబు ఎలా ఉన్నావు? ఫోన్ కూడా చేయట్లేదేంట్రా?
ఇక్కడ నా పని కాగానే వచ్చేస్తానమ్మా. ఓకే బాయ్ అమ్మా. కల్లో నాకు ఇలా జరుగుతుందని అమ్మకి తెలియకూడదు. ఏం చేయాలి?
మొదటి దశ సక్సెస్ అయినందుకు హ్యాపీగా ఉండకుండా ఇలా డల్గున్నావేంట్రా?
రాత్రి జరిగింది నిజమైతే నా కల కూడా నిజమే. అంటే నేను చనిపోవడం కూడా నిజమే కదరా. ఇన్ని రోజులు నా కల నిజమా కాదా అని డౌట్ ఉండేది, కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. నాన్న చిన్నప్పుడే చనిపోతే ఏ కష్టం తెలియకుండా పెంచిందిరా అమ్మ. నేను చనిపోతే అమ్మ పరిస్థితి ఏంట్రా?
ఏ నీకేం కాదురా,
లేదు, నేను బ్రతకాలి. I wanna live. Come on, రెండో దశకు ప్రిపేర్ చేయి.
చెప్పా కదరా రెండో దశకి ఇంకోరు కావాలని. అలా మొత్తం నలుగురు కావాలరా.
ఎలారా? పిచ్చోళ్ళే కావచ్చు, ప్రాణాలే పోవచ్చు అన్నావు. తెలిసి తెలిసి అంత రిస్క్ ఎవరు చేస్తాడరా మనకి? We are also facing same problem. Shall we meet? This is Sagar. Hey hi.
hi,
Hello Hello.
Hi, hello.
తన పేరు సంగవి. మేమిద్దరం త్వరలోనే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం. కానీ మాకు ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం గురించి ఎవరికి చెప్పినా చాలా సిల్లీగా ఫీల్ అవుతున్నారు. స్వామీజీని, సైకాట్రిస్టుల్ని కలిసాం, కానీ పని అవ్వలేదు. కనీసం వాళ్ళకి మా ప్రాబ్లం కూడా అర్థం కాలేదు.
కానీ మీ ప్రాబ్లం మా ప్రాబ్లం చాలా దగ్గరగా ఉంది. అందుకే మీతో షేర్ చేసుకుందామని వచ్చాం.
ఇంతకీ ఏంటి మీ ప్రాబ్లం?
లాస్ట్ మంత్ తన బర్త్డే నాడు స్పెషల్గా సెలబ్రేట్ చేద్దాం ప్రిపేర్ చేస్తున్నాను. త్వరగా రా డార్లింగ్.
వస్తున్నా, నువ్వు ఫోన్ కట్ చేసేలోపు అక్కడుంటా, ఓకేనా? This is so beautiful, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏంటి ఇద్దరమేనా? ఎవరు రాలేదా?
మనుషులు కాదు కదా, మన ఇద్దరి మధ్య గాలి కూడా రాకూడదు. బేబీ పుట్టిన టైం అయిపోయింది, దా కేక్ కట్ చేద్దు కానీ.
ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు?
నా స్టైల్లో చెప్తే కానీ అర్థం కాదే.
నాకు చాలా భయంకరమైన కల వచ్చింది సాగర్.
సేమ్ నాకు కూడా అలాంటి కల వచ్చింది.
నాకెందుకో భయంగా ఉంది సాగర్.
భయపడకు, నేనున్నాను కదా, ఏం కాదు.
అప్పటి నుండి మేమిద్దరం ఎప్పుడు కలవాలన్న ఆలోచన మా మైండ్లో వచ్చినా ఇలాగే జరుగుతుంది.
అది బాస్ జరిగింది. అది యాదృచ్ఛికమా లేక కల్పితమా నిజమా అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. మా ప్రాబ్లం మీ ప్రాబ్లం ఒకేలా ఉంది కదా, దీనికి సొల్యూషన్ ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంది. మీరు నన్ను నమ్మితే నా దగ్గర ఒక మార్గం ఉంది.
నమ్మకపోవడానికి మా దగ్గర వేరే ఛాన్స్ లేదు భయ్యా. వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకునే స్థితిలో మేము లేము. ఇంతకీ ఏంటా మార్గం?
మీరు ఒకసారి నాతో రండి.
నువ్వు హాస్టల్కి వెళ్ళు, నేను వచ్చి కలుస్తా.
ఓకే.
ఈ యాగానికి సంబంధించిన తాళపత్రాలు ఇందులోనే ఉన్నాయి. ఈ తాళపత్రాల్లోనే ఆ దశల గురించి వివరించి ఉన్నాయి.
ఓకే భయ్యా.
ఇది పంచజన్య శంఖం. దీన్ని ఐదో దశలో వాడాలి. ఇది వాయువుకి ప్రతీక. ఇది రెండో దశ. ఈ దశలో మొదటి వ్యక్తి, రెండో వ్యక్తి ఉండాలి. ఆకాశంలో ఆత్మని మమైకం చేసే దశ.
బాసు, నేను చెప్పిన ఫ్లాష్ బ్యాక్ మీరు నమ్మలేదు కదా?
ఎందుకు అలా అడిగారు?
<laughs> నేను చెప్పింది విచిత్రంగా ఉంటే మీరు చెప్పింది చిత్ర విచిత్రంగా ఉంది బాసు. నమ్మడం కొంచెం కష్టమైనా వేరే దారి లేదు, ప్రయత్నిద్దాం.
ఇంతకీ మీ ఇద్దరు ఎవరు కూర్చోబోతున్నారు?
మొదటి రిస్క్ నేనే చేస్తాను బాస్.
ఈ రాగి నాణంని ఇద్దరు పట్టుకొని తాళపత్రంలో ఉన్న మంత్రాన్ని కళ్ళు మూసుకొని జపిస్తూ ఉండాలి.
నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు జరిగింది కలో నిజమో తెలియట్లేదు.
అవును, ఆ మెరుపు నీ చేతిని తాకినప్పుడు నీకేమనిపించింది?
మన ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందేమో అనిపిస్తుంది.
రెండో దశ సక్సెస్.
హే, నిన్న జరిగిన ఆకాశయానం చాలా అద్భుతంగా అనిపించింది. దీన్ని బట్టి చూస్తే మన ప్రాబ్లంకి ఏదో సొల్యూషన్ దొరుకుతుందేమో అనిపిస్తుంది. సో నువ్వు కూడా ఈ యాగంలో ధైర్యంగా పాల్గొను.
నాకు చాలా భయంగా ఉంది సాగర్.
భయపడకు, నేనున్నాను కదా.
యాగం చేయడానికి అంతా సిద్ధంగా ఉంది. పదండి వెళ్దాం.
శాస్త్రి, ఏమీ అవ్వదు కదా శాస్త్రి?
మీకు మీ ప్రేమ మీద ఉన్న నమ్మకం, మా స్నేహానికి ఉన్న శక్తి మనల్ని కాపాడుతుంది. సో మరేం భయం లేదు, పదండి. ఈ దశ భూమికి ఆత్మని విలీనం చేసే దశ. ఈ దశలో భూమి తన సహనాన్ని కోల్పోతుందని రాసుంది. ముఖ్యంగా ఈ దశ నీతోనే కాబట్టి నీకే చెప్తున్నా. ఏం జరిగినా సరే యాగం పూర్తయ్యే వరకు ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు మధ్యలో తెరవకూడదు. ఈ మంత్రాన్ని మధ్యలో ఆపకూడదు. ఇదిగో ఈ మంత్రాన్ని చదవండి.
ఒకవేళ ఆపితే ఏమవుతుంది?
నీతో సహా అందరూ పిచ్చోళ్ళైపోతారు. మొదలు పెట్టండి. మీరు ఇలాగే మంత్రాన్ని చదువుతూ కంటిన్యూ చేయండి. ఇక్కడ మీరు మాత్రమే ఉండాలి.
మూడో దశ విజయవంతంగా ముగించారు. కానీ ఇంత ప్రణయాన్ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. దూరం నుంచి చూస్తున్న నాకే ఒళ్ళు జలధరించింది.
ప్రణయమా?
ఎస్, ప్రళయమే. భూమి ఒళ్ళు విరుచుకొని యాకలి యాకలి అంటూ మిమ్మల్ని మింగేయనీకి వచ్చింది.
ఎవడ్రా నువ్వు?
సమయానికి నేను రాకపోతే మీ పరిస్థితి ఏమయ్యేది?
నువ్వు మమ్మల్ని కాపాడావా? సిలిండర్ మీద బస్ తక్కువ తెచ్చినట్టు విచిత్రంగా ఉన్నావు.
నేను ఒక అద్భుతాన్ని, ఎవరు ఊహకు అందని అద్వితీయ జగత్తులో తారా జువ్వని.
ఏదో ఒక డాష్ గాడివి, నీకు అంత సీన్ లేదు, బయటికెళ్ళు.
నేను ఇక్కడికి వచ్చింది వెళ్ళడానికి కాదు, మీతో పాటుండి ఈ పనులను చక్కదిద్దనీకి. నాకు తెలుసు మీకు నాతో చాలా అవసరం ఉందని. అదే ప్యాకెట్ నువ్వు సంధి, నేను ఇది సమరం. బాబా counting starts now. 1 2 3 5 6 7
భయ్యా, ప్యాకెట్ తీసేదానికంటే ఈ బస్తా తీసేస్తే?
సూపర్, అది పట్టు.
8 9.
ఆగండి, వాణ్ణి మనతోటే ఉండనివ్వండి.
ఏ
వీళ్ళు వాస్తు ప్రాబ్లం చాలా ఉందిరా, వీడు మనతోనా?
ఇంత ప్రళయాన్ని చూసిన తర్వాత కూడా వాడు మనతోటే ఉంటానంటున్నాడంటే ఉండని.
అతిగా ఫ్రెండ్స్ మాట అయిన మొగాడు, అప్పుడప్పుడు పేరెంట్స్ మాట అయిన ఆడది బాగుపడ్డాడు చరిత్రలోనే లేదురా. నువ్వు తెలివైనోడివి. నా రూమ్ ఎక్కడా?
రేయ్, ఒక దగ్గర తిన్నా కూర్చోలేవారా?
చూడు బ్రదర్, ఇంటికి ఏదో వాసులోపం ఉంది, అదేదో కనిపెడుతున్నా.
రేయ్, నీ బాడీలో ఒక్క పాటైన వాస్తు ప్రకారం ఉందారా? వాస్తు గురించి నువ్వు మాట్లాడుతున్నావు, చైనా వాడు చీప్గా తయారు చేసిన రోబోలా ఉన్నావు.
బాస్, పెద్ద మనిషితో మాట్లాడే తీరు ఇదేనా? కొంచెం వయసు కాకపోయినా ఆయన శరీరానికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
పెద్ద మనిషి అంటే నేనేనా?
నువ్వే.
అసలు నీ ప్రాబ్లం ఏంటి? మాతో ఎందుకు కలవాలనుకుంటున్నావు?
చెప్తాను, అదొక పెద్ద కథ, మధ్యలో ఎవరూ మాట్లాడొద్దు. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, మళ్ళీ చెప్తా. ఇంకా పారే
పాయరా అయినా తీసుకో. ఈసారి తీసుకో. ఈ ఆటాడ దాంట్లో నా భూతో నా భవిష్యత్తు అన్నా నువ్వా?
అంటే ఏంట్రా?
నిన్ను తిట్టడానికి బూతులుండవు, నీతో ఉన్నవాడు భవిష్యత్తు ఉండదని అర్థంరా. అక్కడేమో మీ నాన్న సాగు బతుకులో అంటే నువ్వు బొమ్మ ఆడతావా?
చాబతుకులో ఉన్నాడా? పోలేదా?
పోతాడ్రా. నీతో ఏదో ఆఖరి మాట చెప్పి పోవాలని చూస్తున్నాడు, అది కానీ చెప్పకుండా పోయాడు అనుకో, ఆత్మయ్య నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తర్వాత నీ ఇష్టమే.
సరే పారా.
నాడు.
ఏంటి ఏదో మాట్లాడన్నావట?
అవునరా, చాలా కాలం నుంచి నీకు చెప్పాలనుకున్నాను. నువ్వెప్పుడు నీ వ్యసనాలు ఎదుర్కొని బాగుపడతావు అప్పుడు చెప్పాలనుకున్నాను. కానీ నువ్వు మారేలా లేవు. నేను ఎక్కువ సమయం బతికేలా లేను. అందుకే వజ్రాలు దాచిన చోటు గురించి నీకు చెప్పాలనుకున్నాను. దగ్గరకు రారా. నేను నవాబు గారి ఆస్థానంలో పనిచేసేటప్పుడు
ఒక్క నిమిషం నాన్న, ఇక్కడ వేసిన చాలు, బయటికి వెళ్ళేయండి. మా నాన్నతో నేను పర్సనల్గా మాట్లాడుకోవాలి. వెళ్ళండి అందరు వెళ్ళండి.
ఎలాండి ఎలాండి అమ్మా మూలన కూర్చుని ఆడండి.
అప్పుడు అక్కడ కొన్ని వజ్రాలు తీసి దాచాను. అవి అవి
చెప్పు నానా. నానా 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 లే నానా, నానా లే నానా, నానా లే నానా, నానా లే నానా.
అరే ఏమైందిరా? అరే ఆగే, ఆగు ఆగు. ఏమన్నా చెప్పాడా?
లేదురా.
ఎలా చెప్తాడు అనుకుంటున్నావా? ఆ చింతడి దగ్గరికి వెళ్ళి ఇలా ఆడితే చెప్తాడు అనుకుంటున్నావా? ఒక పని చేద్దాం, మా గురువు గారికి మీ నాన్న గురించి చెప్దాం, ఆయన ఏం చేయాలో చెప్తాడులే.
చెప్తాడంటావా?
నాది బాధ్యత.
ఎవరి బండబాబు?
నా స్నేహితుడు మోషిజీ.
క్యూజియో క్యూజియో
గురువుగారు కూకోమంటున్నారు.
మా గురువు సిస్టమ్ ఇండియాదైనా వైఎస్ మాత్రం చైనాది.
అంటే
అంటే గురుగారు ఇండియాలో పుట్టిన మంత్రాలు మాత్రం చైనాలో నేర్చుకున్నానని చెప్తున్నారు.
గాంజు, ఇతనికి ఏం కావాలి?
మోషుజీ
వీడికో ప్రాబ్లం వచ్చింది మోషిజీ.
వీడే చూడటానికి ప్రాబ్లంలా ఉన్నాడు, వీడికి ప్రాబ్లం ఏంటమ్మా?
నేను చెప్తాను మోచూచి. మా బాబు నవాబుల దగ్గర పనిచేసేవాడు. వాళ్ళ దగ్గర వజ్రాలు దాచిపెట్టాడు. నాకు చెప్పకుండా చనిపోయాడు. దానికైనా సొల్యూషన్ ఉంటుందా మోచూజీ?
అందరికీ శని అనేది వచ్చి వెళ్తూ ఉంటుంది, నీకు మాత్రం డిఫాల్ట్ యాప్. అలా జరగడంలో ఏమాత్రం తప్పులేదు.
దీనికి పరిష్కారం ఏం లేదా మోచూజీ?
దీనికి రెండే మార్గాలున్నాయి. ఒకటి, నువ్వు ఆత్మలోకానికి వెళ్ళి అక్కడ నువ్వు మీ నాన్నని కలుసుకోవటం. రెండు, కర్మకాండలు ఘనంగా జరిపిస్తే మీ నాన్న ఆత్మ సంతృప్తి పడి ఆయన నీ కల్లోకి వచ్చి చెప్పటం.
ఈడేం తెగ ఆలోచించేస్తున్నాడు, కొంప తీసి వెళ్ళిపోతాడు.
అరే పాపి, ఏమిట్రా ఆలోచిస్తున్నావు? ఆత్మలోకానికి వెళదామనా లేక కర్మకాండలు జరిపిద్దామనా? ఏమిట్రా తలూపుతున్నావు మూర్ఖుడా? ఆత్మలోకానికి వెళ్ళటం చాలా కష్టంగాని వెళ్ళి కర్మకాండలు ఘనంగా జరిపించిపో.
Thanks అండి.
ఆ వజ్రాల గురించి తెలుసుకోవాలని మా నాన్న కళ్ళలోకి వస్తారని ఆటో అమ్మేసి అంత్యక్రియలు చాలా గ్రాండ్గా చేశాను. ఆ సమయంలో విద్యానవనంలో సేవ తీరుతుండగా మా మెదడుకు తగిన ఆలోచన, మీతో చేరి మీ యాగంలో పాల్గొని మా పితృవారి ఆత్మలతో చర్చించి ఆ వజ్రాల గురించి తెలుసుకోవాలని మా దివ్య ఆలోచన. ఎలా ఉంది బ్రదర్?
అది దివ్య ఆలోచన కాదురా, దిక్కుమాలిన ఆలోచన.
సరేరా, వీడు మొత్తానికి చాలా పెద్ద ప్లాన్లో ఉన్నాడు, కానీ నువ్వు నాలుగో యాగానికి ప్రిపేర్ చేయి.
చెప్పరా పాపారావు.
అరే మీ నాన్న దయ్యాన్ని వదిలిపించే ముందు ఏదో మంత్రం చెప్తారు కదరా, ఒకసారి చెప్పరా.
రేయ్, అది దైవరహస్యరా, ఎవరికి చెప్పకూడదు.
అరే వాళ్ళు నా మీద ఆశలు పెట్టుకున్నారా, తర్వాత నీ ఇష్టం.
ఆ మంత్రం నా ఫ్రెండ్ అని ఒకే ఒక్క కారణంతో చెప్తున్నాను, ఎవరికి చెప్పకరోయ్. రాసుకో. చెప్పెత్తుకో,
చెప్పెత్తుకో,
చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళు ఎత్తుకో.
చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెముండా నీళ్ళెత్తుకోనా, ఇంతేనా?